జిమ్‌కెళ్తా ఉంటారు. ఎక్సర్సైజెస్ చేస్తా ఉంటారు. అంటే ట్రెడిషనల్ ఎక్సర్సైజ్ వల్ల వెయిట్ లాస్ అవ్వొచ్చా? అంటే మన గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతదా?
ఖచ్చితంగా అవుతుంది.
హ్మ్.
సో నార్మల్గా ఇప్పుడు ఈ జిమ్ ఎక్సర్సైజెస్ వల్ల ఎట్లయితే బెల్లీ ఫ్యాట్ లాస్ అయ్యి వెయిట్ లాస్ అవుతుందో, సో ట్రెడిషనల్ ఎక్సర్సైజెస్ కూడా మంచి వెయిట్ లాస్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందేమో కానీ లాంగ్ రన్ రిజల్ట్ ఉంటుంది.
హ్మ్.
ఓకే, ఇప్పుడు ఈ మోడర్న్ ఎక్సర్సైజెస్ వల్ల చాలా ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతారు, అది నేను ఒప్పుకుంటా.
హ్మ్. హ్మ్.
కానీ ఆ మెయింటెనెన్స్, ఆ తర్వాత మెయింటెనెన్స్ లేదు అంటే ఎంత ఫాస్ట్గా దిగిర్రో అంతే ఫాస్ట్గా గెట్ బ్యాక్ అవుతారు.
హ్మ్. అంటే ఈ జిమ్‌కెళ్ళే వాళ్ళని నేనెప్పుడు ఎళ్ళలేదు. వెళ్ళే వాళ్ళని చూస్తూ ఉంటే నాకేమనిపిస్తుందంటే వీళ్ళు ఎక్సర్సైజ్ చేసి వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ లాస్ అవ్వాలి అని వెళ్తుంటారు కదా! అది కూడా ఒక స్ట్రెస్ లాగా అనిపిస్తదేమో అని అనిపిస్తది నాకు.
ఎగ్జాక్ట్లీ.
ఆ!
ఎగ్జాక్ట్లీ. సో చాలా స్ట్రెస్ లాగా ఉంటుంది. అండ్ అది ఇంకా తీసుకునే వాళ్ళ బట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఫిట్నెస్, ఇది నేను డైలీ చేయాలి, ఏదో వెయిట్ లాస్ కాదు, it's a part of my lifestyle అనుకునే వాళ్ళకి అది స్ట్రెస్ ఉండదు.
హ్మ్. ఉండదు. హ్మ్.
కానీ ఇంత టార్గెట్ తీసుకొని
ఇంత చేస్తున్నా నేను అవ్వట్లేదు, వెయిట్ లాస్ అవ్వట్లేదు. అది ఒక స్ట్రెస్ లాగా అనిపిస్తది.
ఎగ్జాక్ట్లీ, వాళ్ళకి స్ట్రెస్ ఉంటుంది. ఇప్పుడు ఇంకో 2 మంత్స్లో ఇంట్లో పెద్ద ఫంక్షన్ ఉంది, నేను కంపల్సరీ వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పి ఒక ఏడాదిలో చేయాల్సిందంతా ఆ 2 నెలలనే కష్టపడి చేసిర్రు అంటే, సో అది ఇంకా ఓవర్ స్ట్రెయిన్ అయిపోతుంది, ఫిజికల్గా మెంటల్గా ఓవర్ స్ట్రెయిన్ అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మీరు చూస్తున్నారు చాలామంది రీసెంట్ టైమ్స్లో హెల్తీగా ఉన్న వాళ్ళు, ఫిట్గా ఉన్న వాళ్ళు స్టేజ్ మీద స్పీచ్ ఇస్తూ కింద పడిపోతున్నారు.
అవును.
ఇట్లా క్రికెట్ ఆడుతూ లేదంటే బ్యాడ్మింటన్ ఆడుతూ కింద పడిపోతున్నారు.
హ్మ్. హ్మ్. హార్ట్ అటాక్స్ వస్తున్నాయి.
మైల్డ్ అటాక్స్ వస్తున్నాయి, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి.
హ్మ్.
ఎందుకు అంటే ఓవర్గా స్ట్రెయిన్ తీసుకోవడం వల్ల.
హ్మ్.
సో హెల్త్ అండ్ ఫిట్నెస్ ఎట్లుండాలంటే it's a part of my lifestyle. నేను కూల్గా చేస్తా, లైఫ్ లాంగ్ చేస్తా, ఎవ్రీ డే ఇదొక it's a part of my life అన్నట్టు చేస్తా అన్నట్టు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని నేను ఇంకా తగ్గిపోవాలి, నేను అయిపోవాలి అన్న అంత ఓవర్గా స్ట్రెయిన్ తీసుకొని బాడీకి ఓవర్గా స్ట్రెయిన్ ఇస్తే అది పాజిటివ్ ఎఫెక్ట్ చూపించకుండా ఇంకా రివర్స్గా నెగిటివ్ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది.
హ్మ్. అవును. స్ట్రెస్ అనేది బెల్లీ ఫ్యాట్‌ని ఇంకా ఎక్కువ చేస్తది కదా!
Exactly, exactly, correct.
హ్మ్.
So ఆ స్ట్రెస్ లేకుండా కూల్గా చేయాలి. నేను వెయిట్ లాస్ ఇమ్మీడియట్లీ కాకపోయినా కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా కంపల్సరీ అవుతా అన్న మైండ్ సెట్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని 2 మంత్స్లో నేను ఇన్ని కిలోస్ తగ్గుతా, కంపల్సరీ డైట్ చేస్తా, నేను ఒక పూట పస్తులు ఉంటా అని అంటే మాత్రం అది అడ్వర్స్ ఎఫెక్ట్స్ చూపిస్తుంది బాడీ పైన.
హ్మ్. హ్మ్.
అలా.